అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు దేవుని వాగ్దానము, యెహోవా మందిరములో నాటబడిన వారై వారు మన దేవుని ఆవరణములో వర్ధిల్లుదురు. చూడండి, దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. యెహోవా మందిరములో నాటబడిన వారై వారు వర్ధిల్లుతారని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఎవరైతే నీతిమంతులుగా జీవిస్తారో వారి గురించి దేవుని వాక్యము ఈ విధంగా వ్రాయబడి ఉన్నది. మరి దుర్మార్గం చేసిన వారు, మరి ఇతరులను బాధించటానికి, ఇతరులను బాధ పెట్టడానికి పన్నాగములు పన్నిన వారు నశించిపోతారని దేవుని వాక్యం చెప్తుంది. ఎవరైతే దేవుని యందు నిలిచి ఉంటారో, నీతిమంతులుగా జీవిస్తారో వారు దేవుని ఆవరణంలో నాటబడిన చెట్టు వలె దినదినము అభివృద్ధి పొందుతూ ఉంటారని దేవుని వాక్యం చెప్తుంది. కాబట్టి మనము దేనిని గూర్చి దిగులు చెందవద్దు. మనము నాటబడిన చెట్టు వలె ఉన్నాము. మనము అభివృద్ధి పొందుతాము. మనల్ని పోషించువాడు మన దేవుడు. ఆ చెట్టుకు నీరు పోసి ఎండ సూర్యరశ్మి తగిలేటట్లు చేసి మనలను చిగురింపచేస్తాడు. అందుకే దేవుని వాక్యం చెప్తుంది, నీతిమంతులు ఖర్జూర వృక్షము వలె మొవ్వు వేయుదురు, లెబనోను మీది దేవదారు వృక్షము వలె వారు ఎదుగుదురు. నీతిమంతులు ఖర్జూర వృక్షము వలె మొవ్వు వేయుదురు, వారు చిగురిస్తారు, ఫలిస్తారని దేవుని వాక్యం చెప్తుంది. దేవదారు వృక్షం ఎంతైతే పొడవు ఎదుగుతుందో ఆ విధంగా అనేకులకు ఆశీర్వాదకరమైన బిడ్డలుగా అంత ఉన్నత స్థానంలోనికి వెళ్తారని దేవుడు నీతిమంతుల గురించి వాగ్దానం చేస్తున్నాడు. మరి మన జీవితంలో ఈ వాగ్దానము ఎందుకు నెరవేరట్లేదు? దేవుని ఉద్దేశములు అంత బలముగా మన పక్షమున ఉన్నాయి కదా. మనము లెబనోను మీదే దేవదారు వృక్షములో ఎంత ఎత్తు మనం ఎందుకు ఎదగట్లేదు? ఖర్జూర వృక్షము వలె మనం మొవ్వు ఎందుకు వేయట్లేదు అని మనల్ని మనము పరిశీలన చేసుకుందాం. దేవుడు అబద్ధికుడు కాడు, ఆయన సత్యవంతుడు. ఆయన గ్రంథంలో రాయబడినది సమస్తము సత్యము. అయితే మన జీవితంలో ఎందుకు దేవుని కార్యములు నెరవేరట్లేదంటే, ఒకవేళ మన పాపము మనల్ని ఆశీర్వాదంలోనికి తీసుకువెళ్ళకుండా ఆపు చేస్తుందేమో. మన ప్రవర్తన, మన మాట, మన జీవితము ఆశీర్వాదమును పొందకుండా చేస్తుందేమో. మనల్ని మనమే పరిశీలన చేసుకుందాం. నిజంగా మీరు దేవుని దృష్టికి నీతిమంతులుగా కనబడినప్పుడు దేవుడు మిమ్మల్ని అందరిలో హెచ్చిస్తాడని దేవుని వాక్యం చెప్తుంది. మిమ్మల్ని చూసినప్పుడు మీ కుటుంబస్తులందరిలో మీరు ఉన్నత స్థానంలోనికి వెళ్తారు.
ఎప్పుడు చిగురిస్తూనే ఉంటారు, అభివృద్ధి చెందుతూనే ఉంటారు. అదే కాకుండా ఆత్మీయ స్థితిలో మీ ఆత్మ దినదినము దేవునిలో వర్ధిల్లుతూ ఉంటుంది. మీరు నీరు కట్టిన తోట వలెను ఉంటారు. దేవుని ఆవరణంలో నాటబడిన చెట్టు వలె ఎప్పుడూ ఫలిస్తూనే ఉంటారని దేవుని వాక్యం చెప్తుంది. కాబట్టి భయపడవద్దు, దిగులు చెందవద్దు. ఈ వాగ్దానాన్ని బట్టి ప్రార్థన చేయండి. ఈ వాగ్దానాన్ని పొందుకోవడానికి ఆటంకంగా ఉన్నవేవో అవి దేవునికి అసహ్యమైన కార్యములు ఏమున్నాయో అవన్నీ కూడా విడిచిపెట్టుటకు దేవుడు కృపచూపునట్లు మీరు దేవుని పాదముల యొద్ద కనిపెట్టండి. ఆ పాపమును విడిచిపెట్టండి. ఆశీర్వాదములకు ఆటంకముగా ఉన్న ప్రతి దానిని విడిచిపెట్టినప్పుడు మీరు చిగురిస్తారని దేవుని వాక్యం చెప్తుంది. ఎప్పుడైతే మనము పనికిరాని తీగలను మనం పెరికి వేస్తామో, అంటే కట్ చేసి పడేస్తామో, ఆ చెట్టు ఎంతగానో చిగురించి అనేక ఫలములను ఫలిస్తుంది. అలాగే మన జీవితంలో దేవునికి వ్యతిరేకమైనది తీసివేసినప్పుడు మనము మహా అభివృద్ధిని చూస్తాము, గొప్పవారిగా ఎదుగుతామని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. చూడండి, దేవుని దృష్టిలో మనము ఉన్నతమైన వారిగా ఉంటాము. మనము దేవునిలో ఎదుగుతాము, ఆత్మఫలములను ఫలిస్తాము, దేవుని దృష్టికి గొప్పవారముగా కనిపిస్తాము. ఆయన రాకడలో ఎత్తబడే బిడ్డలుగా మనము సౌందర్యవంతులుగా ఆయన దృష్టికి కనబడతామని దేవుని వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి మనము ఆశీర్వదింపబడాలని, దీవెన పొందాలని, పరలోక సంబంధమైన ఆశీర్వాదములతో పాటు ఇహలోక సంబంధమైన దీవెనలు పొందుకుని సమృద్ధి కలిగిన వారిగా, గొప్పవారుగా, ఆశ్చర్య కార్యములు చూచేవారిగా, దీవెన పొందేవారిగా మనల్ని ఉండడానికి దేవుడు పిలిచాడు తప్ప బానిసలుగా, పాపమునకు బానిసగా, రోగమునకు బానిసగా, మరి ఎటువంటి చెడు వ్యసనాలకు బానిసగా ఉండి మనము దేవుని చేసే ఆశ్చర్య కార్యములు చూడకుండా ఉండిపోతున్నామేమో. ఆ బానిసత్వం నుండి బయటకు రా. దేవుడు నీకు స్వేచ్ఛ జీవితాన్ని ఇవ్వడానికి నీ కొరకు ఆయన ప్రాణం పెట్టాడు. నువ్వు ఫలించాలంటే ఆ పాపాన్ని విడిచిపెట్టి దేవుని మందిరములో నాటబడు. నిన్ను ఆయన మహా అభివృద్ధి చేస్తాడు. దేవదారు వృక్షములంత ఎత్తుగా నిన్ను హెచ్చిస్తాడు, ఫలింపజేస్తాడు, నువ్వు చిగురిస్తావని దేవుని వాక్యము తెలియజేస్తుంది. నమ్మండి, విశ్వసించండి. దేవుడు మీ జీవితంలో అద్భుత కార్యములు జరిగించునుగాక. ఆమెన్. God bless you.